Happy new year. దేవుని యొక్క సన్నిధితో, ఆయన సమాధానంతో, ఆయన అనుగ్రహించు సంతోషముతో మీ కుటుంబం అంతా, మీరు చేసే పనులు, మీ వ్యాపారం, మీ ఉద్యోగం, అలాగే చదువుకుంటున్న తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, మీ చదువులో ఈ నూతన సంవత్సరంలో దేవుడు అత్యధికమైనటువంటి అభివృద్ధిని, ఆశీర్వాదాన్ని, విజయాన్ని, ఆశ్చర్య కార్యాలు ఎన్నెన్నో మీ జీవితంలో ఈ సంవత్సరంలో దేవుడు జరిగించాలి అని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ఆశీర్వదిస్తూ ఉన్నాను. దేవునికి మహిమ కలుగునుగాక. చూద్దాం రండి. 15వ వచనము, నీ క్రియలు నేను ఎరుగుదును, నువ్వు చేసే పనులు నాకు తెలుసు, నీ వేష భాషలు నాకు తెలుసు, నీ ప్రవర్తన నాకు తెలుసు, నీ క్రియలు నేను ఎరుగుదును. నీవు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. చల్లగానైనను వెచ్చగానైనను ఉండిన మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోట నుండి ఏమిటంట ఉమ్మేసేస్తాను, విసర్జించేస్తాను అని చెప్పి నిన్ను నన్ను మనలను సృష్టించిన దేవుడు అంటున్నాడు. సంగమా వింటున్నారా? దేవుడు మనల్ని విడిచిపెట్టేస్తే ప్రమాదం సుమా, అది మనకు చాలా నష్టం సుమా. చేతిలో గాలిపటం ఉంటుంది, అది చేతిలో ఉన్నంత వరకు అది చక్కగా ఎగురుతుంది. వదిలేస్తే ఏ తాటి చెట్టుకో ఏ కొబ్బరి చెట్టుకో తగులుకొని అక్కడే అక్కడే అది ఇరుక్కుపోయి ఉంటుంది. ఒక గాలిపటమే దానిని సృష్టించినటువంటి, తయారు చేసినటువంటి వాని చేతిలో నుంచి.